ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఫ్లేవర్ కోసం కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా కలుపుకొని టమాటా మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత చికెన్ వేసుకొని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకోవాలి. వాటర్ సపరేట్ అయిన తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని పది నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించాలి. పది నిమిషాల తర్వాత గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంట ఆర్పేసుకుంటే మన యమ్మీ యమ్మీ చికెన్ రెడీ అయిపోతుంది. Please like, share, subscribe and comments friends. Support our channel friends.